హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజైతే అడవికి వచ్చాను అనమాట. అడవిలో వస్తే కొన్ని పువ్వులు కనిపించాయి నాకు, చాలా బాగున్నాయి పువ్వులు అయితే. సో కొన్ని వైట్ ఉన్నాయి, కొన్ని రెడ్గా ఉన్నాయి. చూపిస్తా మీకు. చూడండి పువ్వులు ఎంత బాగున్నాయో. ఇవి ఆడవాళ్ళు వేసుకుంటే ఎట్లా ఉంటుందో కామెంట్ చేయండి, ఓకేనా? ఇవైతే మరీ బాగున్నాయి ఫ్రెండ్స్. ఓకే, చెట్టు మొత్తం ఇలా ఉన్నాయన్నమాట. ఇవి కొత్తగా పూస్తున్నాయి అన్నమాట. చూడండి, కొత్తగా ముదురుతున్నాయి. ఇలా ఇట్లా ఉన్నాయన్నమాట. సారీ, ఇలా తిప్పాలి కదా. ఓకే, అవి చూడండి ఎలా ఉన్నాయో, ఎట్లా ఉన్నాయో సరే చూడండి, బాగా చాలా బాగున్నాయి అన్నమాట. ఒక పువ్వు తీసుకుందాం. ఇదిగో మనం ఈ పువ్వు తీసుకుందాం అన్నమాట. ఇలాంటి పువ్వులు పట్టుకుంటే మనసుకి ఏమన్నా ప్రాబ్లమా చెప్పండి, కామెంట్ చేయండి. వాసన ఏం బాలా, దరిద్రంగా ఉంది. Okay friends, bye.